రావడం లేదు, బెండ్ రావడం లేదు. బెండ్ రావాలంటే సెట్టింగ్ చేయాలంట. యూట్యూబ్ పోయి సెట్టింగ్ చేయాలా?
సెట్టింగ్లోనా?
దీంట్లోనే ఉంటుంది ఎన్నే.
నిన్నే పైన ఉండదు చూడు, ఇది ఉండదు కదా. ఆన్ చేసే ఉండవు, ఆన్ చేసి ఉండవు.
ఇది బంద్ చేయాలా ఇక్కడ? లాకుడు.
ఎప్పుడు పెట్టినా ఇప్పుడు వచ్చింది లైవ్కి, లైవ్ అని వచ్చేసింది అప్పుడే మెసేజ్.
ఎట్లా ఉంది అంతే. బా ఒకటి చూస్తాను నువ్వు, అది నువ్వే. లైక్ కూడా కొట్టినావా?
ఎప్పుడు కొట్టినా అది పాతది.
ఎవరు వచ్చారు? జిలాన్ బాషా, హాయ్ హాయ్. ఎవరు వచ్చారు? జిలాన్ బాషా, హాయ్ హాయ్. ఇప్పుడు నీది పడింది నా ఎందుకు పంపించినా ఇక్కడ? हाँ जिलान, क्या बारिश पड़ता है, क्या क्या तो नाश्ता करा नहीं? मैं अभी जाके चिल्ला नहीं जाओ। हाँ వీడియో పెట్టుకున్నాను,
<laughs> నా
లైవ్ పెట్టినా చూడు మనం.
అన్నా యూట్యూబ్లో లైవ్ పెట్టినాము చూడున్నా.
हो गया। कहाँ खा ला? घर में खा ला कैसा बिच अरे कहा नहीं, कल जुम्मा छुट्टी को फाइल में है, स्कूल को गया। ओके।
చాటింగ్ చేయన్నా యూట్యూబ్లో. ఎక్కడ బ్రదర్ వాన పడుతుంది?
రాత్రి నుంచి పడుతుంది వర్షం, తెల్లారిత 3 గంటల నుంచి.
డ్రైవర్లకు పొద్దున్నే లేచి బండ్లు కడిగినా మళ్ళీ వాన పడి బండ్లన్నీ కడిగి మళ్ళీ కడగాల. ఏదోలో ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా డ్రైవర్లు బండి తోలండి.
కువైట్లో ఉండే డ్రైవర్లు
కువైట్లోనే బండ్లు తోలేవాళ్ళు, కువైట్లోనే వాన పడుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా బండి తోలండి.
Be careful. तेरा भाई का नहीं जिलान?
అన్నా యూట్యూబ్లో లైవ్
फाइल में पड़ता है जिलान बारिश हो फाइल में?
చాటింగ్ చేయన్నా యూట్యూబ్లో. ఎక్కడ బ్రదర్ వాన పడుతుంది?
రాత్రి నుంచి పడుతుంది వర్షం. తెల్లారుజాము 3 గంటల నుంచి.
డ్రైవర్లకు పొద్దున్నే లేచి పనులు కడిగినా మళ్ళీ వాన పడి పనులన్నీ కడిగినా మళ్ళీ కడగాల. మెదలు ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా డ్రైవర్లు బండి తోలాలి. కువైట్లోనే బండ్లు తోలేవాళ్ళు కువైట్లోనే వాన పడుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా బండి తోలాలి.
क्या यूट्यूब का दबा द्वारा पहला हाथ आया।
अरे हाँ, वो यूट्यूब का सिंबल है।
कहाँ वो उसमें आया? मैसेज में आया था, चैट में आया है नहीं? अच्छा, हाँ, ఓకే.
मैं मारे हूँ। ఇంకానా?
ఆహా, అట్లా వచ్చేస్తుంది. అది వచ్చితే అది వచ్చింది, లేకుంటే రాదు. ఓకే. చాలా నేర్చుకోవాలి దీంట్లో. మామూలు టిక్ టాక్ మాదిరి లైవ్ మాదిరి అది వెరైటీ వెరైటీగా ఉంది.
Welcome to live chat. Remember to guard your privacy and abide by our community guidelines. Okay.
क्या जिलान, बारिश पड़ता है नहीं फाइल में?
రాజు చిన్న.
సురవరం సుధాకర్.
ఏం చిన్న, రా చిన్న ఈడ.
అతుకుపోయినాడట, వానలో కొట్టుకుపోతాడట ఆడ.
ఈడ వాకిలి కాడ కసు ఊడుస్తున్నారు, రా సామి నువ్వు తొందరగా.
మర్యాద.
బండ్లు కడిగేదిలే నువ్వు. ఎవరు డ్రైవర్ ఎవరన్నా పొద్దున్నే 6కు లేచి ఏదైనా ఉంటారు. నువ్వు 8:30కు మీ ముసలోడు వచ్చి బండి స్టార్ట్ చేసి బయటికి వచ్చి అప్పుడు జాకెట్ వేసుకొని పోతావా?
అది ముసలోడు ఫోన్ చేస్తే.
ముసలోడు ఫోన్ చేస్తే, మేము ఫోన్ చేస్తే మా ఫోన్ ఎత్తి మాట్లాడి పెట్టేసి మళ్ళీ నిద్రపోతావా? ఏం చిన్న ఇట ఇట అయిపోయినావు నువ్వు?
చిన్న నువ్వు లైవ్ చాట్ చేయమన్నా, వాయిస్ మెసేజ్ పెట్టమని చెప్పలే.
లేదు కదా, కుమ్ముతుంది మనం.
ఉమ్.
కుమ్ముతుంది.
నువ్వు ఏం చేస్తావు చిన్న ఆడ? ఏం చేస్తాండవు ఆడ? దానికి సమాధానం చెప్పలే. రిగ్గేలో కుమ్ముతాండది నాకు తెలుస్తాండదులే. నువ్వు చెప్పు, ఏడ చేస్తున్నావు, ఏం చేస్తాండవు? యూట్యూబ్లో లైవ్లో పెడతానం చిన్న, వచ్చేసే నువ్వు లైవ్లోకి రా చెప్తా. దాన్ని రికార్డ్ చేసి ఇంటికి పంపిస్తాం.
అలా వెళ్ళిపోయారు అందరు, పారిపోయారులే.
ఉమ్, ఉమ్.
కట్ చేద్దాం, ఎందుకు ఎవరు రారులే.
చిన్నవి వస్తావా, అందలే ఇస్తావా?
ఫుల్ వర్షం కువైట్లో ఈరోజు. వారు ఓకే, లైవ్లో ఎవరు రావడం లేదు. Okay, bye.